హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. మే 9 గురువారం 2024 సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, తిథి పాడ్యమి ఉదయం 7:09 వరకు, వారం గురువారం, బృహస్పతి వాసరే, నక్షత్రం కృతిక మధ్యాహ్నం 1:06 వరకు, యోగం శోభన సాయంత్రం 4:05 వరకు, కరణం భవ ఉదయం 7:09 వరకు, తదుపరి బాలువ సాయంత్రం 6:27 వరకు, వర్జ్యం తెల్లవారుజామున 4:45 నుండి ప్రారంభం, దుర్ముహూర్తం ఉదయం 9:48 నుండి 10:39 వరకు, మరల మధ్యాహ్నం 2:53 నుండి 3:44 వరకు, అమృతకాలం ఉదయం 10:47 నుండి 12:20 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు, యమగండం కేతుకాలం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు, సూర్యరాశి మేషం, చంద్రరాశి వృషభం, సూర్యోదయం 5:34, సూర్యాస్తమయం 6:17. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.